బోయినపల్లి మండలం స్తంభంపల్లి గంజివాగు వద్ద నిర్మాణం దశలో ఆగిపోయిన హై లెవెల్ వంతెన పనులు పూర్తి చేయాలని కోరుతూ స్తంభంపల్లి గ్రామ ప్రజలు తమ పల్లి నుండి కలెక్టరేట్ వరకు పాదయాత్రతో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బోయినపల్లి మండలం స్తంభంపల్లి గ్రామంలోని గంజివాగు వద్ద నిర్మిస్తున్న హై లెవెల్ వంతెన నిర్మాణ పనులు కాంట్రాక్టర్ బిల్లులు రాక మధ్యలోనే వదలటంతో వచ్చే వర్షాకాలం ఇబ్బందులు ఎదుర్కొంటామని కోటి ఎనభై లక్షల రూపాయలతోటి గత ప్రభుత్వంలో హై లెవెల్ నిర్మాణం పనులు చేపట్టగా మధ్యలోనే కాంట్రాక్టర్ బిల్లులు రాలేవని చెప్పి నిర్మాణాల పనులను నిలిపివేశాడని అన్నారు. వర్షాకాలం వచ్చిందంటే స్తంభంపల్లి గ్రామ ప్రజలకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, చిన్నపాటి వానలకి గంజివాగు పొంగిపొర్లి రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని అన్నారు. స్తంభంపల్లి నుండి నిత్యం ఆరోగ్యం పరంగా వివిధ వ్యాపారాల నిమిత్తం, చదువుల కోసం, ఇతర పనుల కోసం vemulawada కు వెళ్తారని, వర్షాకాలంలో గంజివాగు పొర్లటంతో చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఎన్నిసార్లు కలెక్టర్ దృష్టికి, అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినా ఎవరూ కూడా పట్టించుకోవడం లేదని వాపోయారు. వాహనదారులకు, గ్రామస్తులకు తీవ్ర ఇబ్బందిగా మారిందని ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కరుణించి ఆ వంతెన పూర్తయ్యేలా చూడాలని అన్నారు. గ్రామస్తులంతా కలిసి పాదయాత్రగా కలెక్టరేట్కు వెళ్లి వినతి పత్రం ఇవ్వనున్నట్లుగా తెలిపారు. ఒకవేళ స్పందించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని అన్నారు.
విడుదల చేయాలి. కాంట్రాక్టర్ నిధులు, కాంట్రాక్టర్ నిధులు.
గంజివాగు బ్రిడ్జిని వెంటనే, స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిని వెంటనే, స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిని వెంటనే. గంజా ఐదు వంద పూర్తి చేయాలి. గంజివాగు ఐదు బ్రిడ్జి వెంటనే పూర్తి చేయాలి. గంజివాగు ఐదు వెంటనే
బ్రిడ్జ్ వెంటనే, గంజివాగు బ్రిడ్జ్ వెంటనే. స్తంభంపల్లి గ్రామ ప్రజల ఐక్యత, స్తంభంపల్లి గ్రామ ప్రజల ఐక్యత.
గంజివాగు హైలెవెల్ వంతెన వెంటనే.
గంజివాగు హై లెవెల్ వంతెన వెంటనే, గంజివాగు బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గ్రామ ప్రజల ఐక్యత, గంజివాగు బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గ్రామ స్తంభంపల్లి గంజివాగు నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి గత కొన్ని నెలలుగా ప్రజావాణిలో కలెక్టర్ గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి మేము విషయం విన్నవించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా దాదాపుగా స్తంభంపల్లి గంజివాగు వర్క్ స్టార్ట్ అయ్యి మధ్యలోనే నిర్మాణం నిలిపేయడం జరిగింది. కాంట్రాక్టర్ గారిని అడిగితే మాకు బిల్లు రాలేదు కాబట్టి నేను చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. దీని ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయినప్పటికీ కూడా దాదాపుగా ఎనిమిది నెలలు అవుతుంది వర్క్ మళ్ళీ మధ్యలో ఆగిపోయి. స్తంభంపల్లి గ్రామ ప్రజలకు చిన్నపాటి వర్షం రావడంతోనే ఒక స్తంభంపల్లినే కాదు, చుట్టుపక్కల దాదాపు ముప్పై నలభై గ్రామాలకు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది ఏర్పడుతుంది. స్తంభంపల్లిలో ముఖ్యంగా స్తంభంపల్లి గ్రామ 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 ప్రజలకు ఎటన్నా ఎమర్జెన్సీ, మెడికల్ ఎమర్జెన్సీ కానీ, మరి ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, రైతులు కావచ్చు, శ్రామికులు కావచ్చు, ఎవరైనా కూడా స్తంభం vemulawada కి వెళ్ళాలంటే మాకు చిన్నపాటి వర్షం అంతా ఇక్కడ మొత్తం కూడా బ్లాక్ అయిపోతుంది. రాత్రిపూట తెలియక వచ్చి కొన్ని ప్రమాదాలు కూడా జరిగిన సందర్భాలు కూడా ప్రభుత్వం ఆల్రెడీ ప్రభుత్వం దృష్టి ఉన్నది. కాబట్టి ఇకనైనా ఈ ప్రభుత్వము, కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జికి సంబంధించిన పనులు వెంటనే మళ్ళీ ప్రా ప్రారంభించాలి. వర్షాకాలం లోపే ఈ పనులు పూర్తయితే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, మరి స్తంభంపల్లి నుంచి రాజన్న siricilla జిల్లా కలెక్టరేట్ వరకు పాదయాత్రగా స్తంభంపల్లి ప్రజలందరూ కూడా వెళ్ళడం జరుగుతుంది. మేము కలెక్టర్ గారికి ఇవాళ వినతి పత్రం ఇస్తాం. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, స్థానిక జిల్లా కలెక్టర్ గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించకపోతే మేము ఇరవై ఒకటో తారీఖు సోమవారం రోజు బోయిన్పల్లి మండలంలో ఉన్నటువంటి ఈ ఈ స్తంభంపల్లి చుట్టుపక్కల గ్రామాలు ఏడెనిమిది గ్రామాలకు ఇంకా తీవ్రమైన పరిస్థితి ఉంటాయి. వాళ్ళందరినీ కూడా కలుపుకొని సైకిల్ యాత్రగా వెళ్ళాలని కూడా మేము నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం న్యాయమైన డిమాండు, స్తంభంపల్లి గ్రామ ప్రజలకు తీవ్రమైన ఇబ్బంది ఏర్పడుతుంది, రైతులకు ఇబ్బంది ఏర్పడుతుంది. ముఖ్యంగా మెడికల్ ఎమర్జెన్సీ, గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా తిరిగి వెళ్లే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇలాంటి పరిస్థితిని ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇకనైనా ఈ ప్రభుత్వం స్పందించి, గతంలో కూడా చిన్నపాటి వర్షం పడడంతోనే తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి రోడ్డు నిర్మాణం కూడా కొట్టుకపోవడం జరుగుతుంది. కొట్టుకపోవడంతోనే మళ్ళీ రైతులందరూ మేమే ఏకమై ట్రాక్టర్ల ద్వారా మళ్ళీ మట్టి తీసుకొచ్చి మళ్ళీ నిర్మాణం చేసి మళ్ళీ తాత్కాలికంగా పోవడం కోసం చేసుకుంటాం. మళ్ళీ రెండు రోజులు వర్షం పడడంతోనే మళ్ళీ కొట్టుకపోతుంది. ఓసారి భారీ వర్షం పడ్డప్పుడు వారం పది రోజులు కూడా స్తంభంపల్లి నుంచి బయటకు వెళ్ళే పరిస్థితి ఉండదు. ఎందుకంటే శాతరాజపల్లి మా గ్రామం చుట్టుపక్కల శాతరాజపల్లి వైపు పోలేని పరిస్థితి ఉంటుంది, ఇటు రావణపేట వైపు పోలేని పరిస్థితి ఉంటుంది. కనీసం మండల ఇటు కోటరు పోదామంటే కూడా అక్కడ కూడా మాకు మండలానికి పోలేని పరిస్థితి ఉంటుంది. మరి నిత్యం పని చేసుకొని స్కూల్ పరంగా కానీ ఏ రకంగా అయినా మరి మాకు సౌకర్యం ఉన్నటువంటిది దగ్గరలోనే నాలుగు కిలోమీటర్ లోపు మరి vemulawada ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం మా స్తంభంపల్లి గ్రామ ప్రజలందరూ కూడా వెళ్ళడం జరుగుతుంది. కానీ ఈ రోడ్డు కట్టు కట్టుకోవడం వల్ల రెక్కాడితే కానీ డొక్కాడని రైతులు కావచ్చు, కూలి పని చేసుకున్నటువంటి ప్రజలు కావచ్చు, ఒక వారం రోజులు వాళ్ళు పని చేసుకోకుంటే ఇండ్లలో పస్తులుండే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. చాలా తీవ్రమైన పరిస్థితి. ప్రతిసారి వర్షం పడ్డా కలెక్టర్ గారు విజిట్ చేస్తారు, ఆర్డీఓ గారు విజిట్ చేస్తారు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎస్ఐ గారి నుంచి ఎస్పీ గారు కూడా చాలా సందర్భాల్లో విజిట్ చేసి పేపర్ల వరకే పరిమితం అవుతుంది తప్పించి ఈ సమస్యను ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తించి వెంటనే ఈ నెలలో అంటే ఈ వారం పది రోజులలో వర్క్ స్టార్ట్ అయితేనే మాకు వచ్చే వర్షాకాలానికి అంతే. ఎందుకంటే మేము కూడా సంబంధిత డిపార్ట్మెంట్లను అడిగినాం, వర్క్ స్టార్ట్ అయితే ఎన్ని రోజులలో అయిపోతుంది అంటే దాదాపుగా కనీసం ఒక వన్ మంత్ పడుతుందని చెప్పేసి మాట్లాడారు. కనీసం మే ఫస్ట్లో మే ఫస్ట్ కన్నా స్టార్ట్ అయితే మాకు ఈ వర్షాకాలానికి అందుతుందని ఇకనైనా ఈ విషయం మీద ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే విజిట్ చేయాలి, ఈ సమస్యకు పరిష్కారం చూపెట్టాలని మేము కోరుతున్నాం.
ఈ రాజన్న siricilla జిల్లా బోయినపల్లి మండలం స్తంభంపల్లి గ్రామం గంజాయి వద్ద నిర్మితమైన ఒక వన్ ఇయర్ కింద చార్జ్ చేసారు. నెల రెండు నెలలు అయిపోతుందని చెప్పారు. అప్పుడు వర్షాకాలంలో బాగా మాకు పోవడానికి రావడానికి బాగా ఇబ్బంది అయింది. మళ్ళీ కాంట్రాక్ట్ నడితే మాకు అమౌంట్ రాలేదు, మాకు ఏది రాలేదని ఆయన ఎన్నో పిట్ట కథలు చెప్పుకుంటా ఆపిండు. ఇప్పుడన్నా కాంట్రాక్ట్ అమౌంట్ ఏదో ఉంటే ఆ కలెక్టర్ గారు చూసి ఆర్టీఓ కానీ ఎవరైనా పై పెద్ద అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించి మాకు గంజివారం గంజివాగు నిర్మిస్తే మాకు రాత్రి కానీ కూరగాయలకు కానీ ఇబ్బంది అవుతుంది. మాకు రాత్రి మూడు గంటలకి ఇట్లా పోతుంటే రోడ్ పైకి వెళ్ళి వాటర్ వస్తున్నాయి, చూసేవారికి అయితే వాటర్ వస్తున్నాయి. ఎట్లా పోవాలంటే మళ్ళీ ఎటు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి పోవడానికి కూడా మాకు రాత్రి ఫోర్ ఓ క్లాక్ బాగా ఇబ్బంది అయింది. ఇక్కడి నుంచి అయినా మాకు ఇన్ని ఇబ్బందులు పడుతున్నాయి కాబట్టి మేము ఈరోజు మాకు ఈ వర్షాలు పడకన్నా ఈ గంజా నిర్మించి మా రైతులందరికీ సహకరించాలని కలెక్టర్ గారిని మేము కోరుచున్నాం.
siricilla జిల్లా బోయినపల్లి మండలం స్తంభంపల్లి గ్రామం నుండి ఈరోజు పాదయాత్రగా కలెక్టరేట్ వరకు పోవడం జరుగుతుంది. అసలు ఈ పాదయాత్రకు కారణం ఏంటంటే గంజివాగు హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం సగంలో ఆగిపోయినందున దీన్ని పూర్తి చేయాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చిన మన మాజీ సర్పంచ్ అక్కనపల్లి జ్యోతి కరుణాకర్ గారు దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్లకు అందరి దగ్గరికి దాదాపు గ్రామ ప్రజలను వెంబడి పెట్టుకుని తిరిగి చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ఇప్పటి వరకు పూర్తి కాకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడైనా అధికారులు అందరూ స్పందించి స్థానిక ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఖచ్చితంగా తొందరగా పూర్తి చేయాలని మేము ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్ర తర్వాత కూడా అధికారులు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఎవరు స్పందించకపోతే ఇంకా తదుపరి కార్యాచరణ మేము కూడా వంట వార్పు అయినా సరే ఏదైనా సరే ఈ బ్రిడ్జు హై లెవెల్ వంతెన పూర్తిగా నిర్మాణం అయ్యేంత వరకు తప్పకుండా మేము గ్రామ ప్రజలందరం చుట్టుపక్కల విలేజ్లో అందరం కలిసి కూడా మేము పోరాడాల్సి ఉంటుంది. ఆలోపే ఈ వన వర్షాకాలంలోపే త్వరగా పూర్తి చేయాలని అందరినీ సవినయంగా నేను కోరుకుంటున్నాను.